నెల్లూరు జిల్లా రాపూరు మత్స్యకార సొసైటీ కార్యాలయం నందు చట్టాలు, హక్కులు, ప్రభుత్వ పథకాలపై సొసైటీ సభ్యులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ట్రైకాన్ డైరెక్టర్ తిరువీధుల అనురాధ మాట్లాడుతూ గిరిజన మత్స్యకార సొసైటీ సభ్యులకు చట్టాలు, ప్రభుత్వ పథకాలు, హక్కులపై అవగాహన కల్పించి గిరిజన మత్స్యకార సొసైటీ సభ్యులకు కలిగే అవరోధాలను, అడ్డంకులను పరిష్కరించి వారికి తగు సహాయం చేసే విధంగా పనిచేస్తానని తెలిపారు. గిరిజన సంఘాల ప్రతినిధులు, సొసైటీ సభ్యులు అనురాధకు శాలువా కప్పి ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీ యానాదుల సంక్షేమ సంఘ రాష్ట్ర కన్వీనర్ బిఎల్ శేఖర్, ట్రెజరర్ ఏలూరు బుజ్జయ్య, మాజీ డీవీఎంసీ మెంబర్ శ్రీనివాసులు, గిరిజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు ఇండ్ల రవి, అధిక సంఖ్యలో సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు రాపూరు మత్స్యకారులు మీటింగ్ గురించి జరగడం ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. వాళ్ళ అవగాహన కోసము ఇక్కడ మీటింగ్ పెట్టుకుని మేము చర్చించుకుంటున్నాము. కానీ ఇంకా కూడా వాళ్ళకి అవగాహన రావడం తెలియడం లేదు. ఎక్కడ మన హక్కులు ఏంటి, మనం ఏం సాధించుకోవాలని కూడా వాళ్ళకి తెలియడం లేదు. సో దాని గురించి పెద్దలు కొంతమంది వివరించారు. మన హక్కులు ఏ విధంగా చేసుకొని మనం ముందుకు పోవాలని ఒక ఉద్దేశంతో మనం ఫైట్ చేస్తున్నాము. సో అదే కాకుండా మనలో ఇంతకు ముందే చెప్పినట్టుగా మనకు ఐకమత్యమే లేదు మెయిన్. అది ఐకమత్యం ఉంటే ఎంత దూరమైనా మనం సాధించుకోవచ్చు. మన హక్కులు ఏంటి అనేది మనం సాధించుకోవచ్చు. ప్రతి క్యాష్లో కూడా ప్రతి దాంట్లో కూడా ఐకమత్యం ఉంది. వాళ్ళ హక్కులు సాధించుకొని ముందుకు పోతున్నారే కానీ మన గిరిజనులు మాత్రం అక్కడే ఉంటున్నాము. ఈరోజు మనం ప్రతి సమస్య చర్చించుకుంటున్నాము, ఇక్కడే వారికి అది వదిలేసి వెళ్ళిపోతున్నాము ఇంటికి. నెక్స్ట్ మళ్ళీ మన పనులు మనం పడిపోతున్నాము. సరే, ఏ ఏం జరుగుతుంది అనేది కూడా తెలుసుకోవాలి. అదేగాక ప్రతి ఇంట్లో పిల్లల గురించి, పిల్లల ఎడ్యుకేషన్ గురించి మాత్రం కంపల్సరీ చర్యలు తీసుకోండి. ఎందుకంటే ఇంట్లో ఒక బిడ్డ చదివితే మాత్రం మన మన తలరాతలే మారిపోతాయి. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంటు. అదే కాక ఆధార్ కార్డులు లేక చాలామంది కూడా ఇబ్బందులు పడుతున్నారు. అవి ఇంతకు ముందు మొన్న మీటింగ్లో నెల్లూరులో జరిగినప్పుడు కూడా ఐటీడీలో పీఓ గారు కూడా చెప్పారు, కొంతమంది ఆధార్లు కూడా శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. సో అట్లాంటి ఆధార్లు రాకపోయినా అదే స్కూల్ పిల్లల గురించి ఏదైనా లోటుపాట్లు ఉన్నా పెద్దలు అందరూ ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకురండి. ఐటీడీలో ఏమన్నా మనకి రావాల్సిన ఏమన్నా కానీ ఉండగ చేయగలిగిన ఏమన్నా ఉంటే కంపల్సరీ నా తరపున ఏమైనా చేయగలిగితే నేను కంపల్సరీ చేస్తాను. అదే కాకుండా మాకు విజయవాడ మీటింగ్లో జరిగిన రోజు కూడా మా చైర్మన్ దృష్టిలో కూడా నేను పెడతాను, మా మా లోటుపాట్లు ఇలా ఉన్నాయి అనేది. నేను కూడా మీ గిరిజనకు సంబంధించిన మహిళ నేను. సో నాకు ఐటీడీఏ డైరెక్టర్కి ఇచ్చిన చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే ఈరోజు చాలా సంతోషంగా ఉంది, మీ అందరితో నేను మాట్లాడగలుగుతా, మీ అందరితో కలవడం అనేది చాలా సంతోషంగా ఉంది. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు చోటూరు సిన్నయ్య, ఎక్స్ డివిఎంసీ నెంబర్ని.
ఈరోజు రాపూరు గ్రామానికి రావటం జరిగింది. మరియు ఇక్కడ సొసైటీని ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని వాళ్ళందరూ కూడా మాకు తెలియజేయటం జరిగింది. ఇక్కడ ఒక సొసైటీలో ఒక అధ్యక్షుడిని ఎన్నుకోవటానికి ఇక్కడ మేము ఇంతమంది కూడా రావటం జరిగింది. ఇదే విధంగా మాకు రావాల్సిన హక్కుల్ని మేము సాధించుకునేంత వరకు కూడా మేము ఈ పోరాటాన్ని మాత్రం ఆపం. అదే కూడా ఇక్కడ రావాల్సిన బెనిఫిట్స్ అన్నిటిని కూడా మేము ఒక్కసారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా మేము వీళ్ళకి వచ్చే విధంగా చేస్తామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ ప్రభుత్వము మాకు మేలు చేస్తుందని మేము కోరుకుంటా ఉన్నాం. ఈ ప్రభుత్వం గిరిజనుల కోసమే పనిచేస్తుందని చెప్తున్నారు. మరి ఎక్కడ పనిచేస్తుందని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. కానీ మేము వేరేగా పోరాటాలు చేసి మా వాళ్ళకి కూడా మేము అన్నీ కూడా సక్రమంగా వచ్చే విధంగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉంటాం.